హాయ్ హలో అండి, welcome to PVS fashion. మీకు లాస్ట్ వీడియోలో back part and hands cutting చేసి చూపించాను కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసానండి. ఇదో ఇలా బ్యాక్ పార్ట్ తీసేస్తాం కదా, ఈ చివరి వచ్చేసి హ్యాండ్ తీయాలండి. హ్యాండ్ కూడా తీసేసాను ఆల్రెడీ నేను. ఇప్పుడు ఇది మిగిలిన క్లాత్ కదండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న సైడ్ని మనం రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ ఉండేది వచ్చేసి మన సైడ్ వచ్చేలా వేసుకోవాలండి మడత. చాలామంది రాంగ్ వేస్తున్నారండి, నేను చూశాను యూట్యూబ్లో పెట్టుంటే, అందుకే మీకు క్లారిటీగా అర్థం అవ్వాలని ఇదంతా చెప్తున్నాను. ఇంకోసారి చెప్తాను. ఇలా ఓపెన్ ఉండేది మన సైడ్ వచ్చేలా వేసుకోవాలి, జాయింట్ ఉండేది మనకు ఆపోజిట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి, మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా. ఇది మనం జాయింట్ రాకుండా ఎలా వేసుకోవాలి అంటే, ఫ్రంట్ పార్ట్కి ఎక్కడ జాయింట్ పడకుండా వేసుకోవాలి అంటే క్రాస్ కటింగ్ అండి. ఇదో చూడండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనం సంక కట్ చేసాం కదా, సంక కట్ చేసింది మన సైడ్ రావాలండి. నెక్ పార్ట్ వచ్చేసి మనకు ఆపోజిట్ సైడ్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ అనేది పడకుండా కరెక్ట్గా వస్తుందండి. గుర్తుపెట్టుకోండి. ఇదో చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మన సైడ్ సంక పార్ట్ వచ్చేలా వేసుకోవాలండి. ఇలా సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర మటుకు ఆది బ్లౌజు ఎంత ఉందో నెక్ దాన్ని బట్టి మెజర్మెంట్స్ తీసుకోవాలండి. ఇది ఆది బ్లౌజ్ అండి. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ నెక్ వాళ్ళ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంతకి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇంకా సేమ్ అండి, మొత్తం యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ ఒక్కటే ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కదండి, ఫ్రంట్ పార్ట్ లెంత్ పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలండి. డాట్ కాడ నుంచి ఇక్కడ వరకు ఇదో చూడండి, కరెక్ట్గా ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ సంక దగ్గర కూడా అండి, సంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు మార్కింగ్ చేసుకోవాలండి మనం. ఇదో చూడండి, షేప్ బెల్ట్ కాడ నుంచి సంక దగ్గరికి ఖర్చులతో కలిపి కరెక్ట్గా సరిపోయింది చూడండి. హాఫ్ ఇంచి ఖర్చుకి పైన కింద కరెక్ట్గా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచి ఇదండి, కరెక్ట్గా వచ్చేసింది కదా మార్కింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి ఉంటుంది కదండి, మనం నాలుగో ఉక్స్ దాకా గుర్తుపెట్టుకోండి. నాలుగో ఉక్స్ దాకా మెజర్మెంట్స్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. నాలుగో ఉక్స్ అని ఎందుకన్నానంటే మనకి ఇక్కడ మధ్యలో డాట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్ ఇదిగో డాట్, ఈ డాట్కి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద బెల్ట్ దగ్గర షేప్ బెల్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుకి సరిపోద్దండి కరెక్ట్గా. కొలతలు తెలియని వాళ్ళు ఇది కూడా మార్కింగ్ ఇలా చేసుకోవచ్చండి, గుర్తుపెట్టుకోవచ్చు. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఒక 1.5 ఇంచ్. అంటే చాలామందికి తెలియదు క్రాస్ ఎంత తీసుకోవాలి ఏందనేది, అందుకని నేను ఇలా చూపిస్తున్నాను మీకు. ఆది బ్లౌజ్తో అయితే చాలా ఈజీగా కరెక్ట్గా వస్తుంది కాబట్టి ఎంత అర్థం కాని వాళ్ళు కూడా నీట్గా అర్థం చేసుకోవచ్చండి. చూడండి, ఫుల్ మార్కింగ్ అయితే క్రాస్ వచ్చి ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఎక్కడ జాయింట్ అనేది పడదండి. చాలామంది కటింగ్స్ నేను చూశానండి, ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ జాయింట్లు వేస్తున్నారండి. జాయింట్ రాకుండా మనం ఇలా కట్ చేసుకుంటే బాగుంటుందండి. వీలైనంత వరకు జాయింట్లు అనేది పడకుండా మనం కటింగ్ అనేది చేసుకునేలా ట్రై చేయాలండి. నేను అందుకే మీకు ఇంత క్లారిటీగా చెప్దామనేసి వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ వీడియోస్ నేను పెడుతుంటానండి, చూసి నేర్చుకోవచ్చు. రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు నాకు.
చూడండి, చాలా సింపుల్ అండి. ఇలా వచ్చేస్తుంది మనకి. ఇవి ఫ్రంట్ డాట్స్ అండి. చూసారు కదా, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.